Hi friends, welcome to my channel. నా పేరు అనిల్. నిన్న జరిగిన Bigg Boss అగ్ని పరీక్ష షోలో టాస్క్లు ఏ రేంజ్లో పెట్టారంటే ఒక్కోటి మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలి. కొన్ని కొన్ని టాస్క్లు అయితే చాలా చాలా సింపుల్ అనిపించాయి, కొన్ని కొన్ని టాస్క్లు మైండ్ బ్లోయింగ్. అసలు డెసిషన్ అనేది ఎలా తీసుకుంటారు ఆ కంటెస్టెంట్లు, అసలు అంత డేరింగ్ డాషింగ్ ఎలా అని నాకు అనిపించింది. కొంతమంది కంటెస్టెంట్లకి నాకు అన్ఫేర్ జరిగింది, వాళ్ళ టాస్క్లో అన్ఫేర్ జరిగింది అనే విషయం నాకు అర్థమైంది. సో జడ్జెస్ కూడాను కొద్ది వరకు చాలా వరకు కన్విన్సింగ్గానే చెప్పారు, చాలా వరకు చాలా బిలీవబుల్గానే ఉన్నాయి. కొన్ని కొన్ని టాస్క్లు అయితే ఓకే సరే చేయొచ్చు అని చెప్పే విధంగా ఉన్నాయి. కొన్ని టాస్క్లు అయితే అసలు ఏంది ఇంత సిల్లీ టాస్క్లు అని చెప్పేసి నాకు అనిపించింది. సో ముఖ్యంగా స్టార్టింగ్ ఈరోజు జరిగిన టాస్క్లో మాస్క్ మ్యాన్ వచ్చేసి ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ వచ్చేసేసి మాస్క్ మ్యాన్కి గుండు కొట్టుకోవాలన్నమాట ట్రిమ్మర్తో. సో ఆ టాస్క్లో ఈ మాస్క్ మ్యాన్కి వచ్చేసేసి ఒక పర్సన్ని సెలెక్ట్ చేసుకోమన్నారు. ఆ మాస్క్ మ్యాన్ ఏం చేశాడంటే శ్రీతేజ అండ్ శ్రీజాని ఇద్దరిని సెలెక్ట్ చేసుకున్నాడు. సో ఈవిడనా కానీ ఈవిడనా కానీ నేను ఎవరైనా ఓకే నేను చేస్తానంటే వద్దు వీళ్ళిద్దరూ ఈజీగా ఉన్నారని చెప్పేసి అతని నవదీప్ వచ్చేసేసి సాయి కృష్ణని సెలెక్ట్ చేశారు. సాయి కృష్ణని సెలెక్ట్ చేసేస్తే ఇద్దరు కలిసేసి ఒక మధ్యలో ట్రిమ్మర్ పెట్టేసేసి ఆ ట్రిమ్మర్ని ఎవరైతే ఫస్ట్ పట్టుకుంటారో వాళ్ళు మొత్తం ట్రిమ్ చేసుకోవాలి. అది కూడా ఫుల్ గుండు కాదు, సగం మాత్రమే గుండు తీసుకోవాలి. సో నిజానికి మాస్క్ మ్యాన్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. సో ఆ డెసిషన్ అనేది ఎలా తీసుకున్నానంటే అసలు సో స్పాంటేనియస్ తీసుకోవడం, టకాటకా తీసుకోవడం నిజంగానే డేర్ అండ్ డాష్ అనిపించాడు. సో నేను స్టార్టింగ్లో కొద్దిగా ఓవర్ చేసేయడం అనిపించింది, కానీ నిజంగానే డేర్ అండ్ డాష్ నిజంగానే సో పర్సన్ ఓకే అని అనిపించింది నాకు. అసలు ఆ డెసిషన్ తీసుకోవడం చాలా నిజంగా చెప్పాలంటే హెయిర్ కట్ అనేది నిజంగానే ఒక ఛాలెంజ్. సో అది ఒక కమిట్మెంట్ నిజం చెప్పాలంటే. కొంతమంది హెయిర్ అనేది కటింగ్ చేయడానికి ఇష్టపడదు, కానీ వెంటనే తీసుకుని వెంటనే చేసుకోవడం నిజంగా హ్యాట్సప్ అని చెప్పుకోవాలి. అసలు అది కేవలం చేసుకోవడమే కాదు, ఆ షో మొత్తం అంతా కూడాను అలాగే ఉండాలి. షో మొత్తం అంతా కూడా సగం కట్ చేసుకొని ఆ సగంతోనే షో మొత్తం ఉండాలి. నిజంగా ఇది చాలా డేర్ అని చెప్పాలి. సో అలా చేశాడు. ఇక సాయి కృష్ణ వచ్చేసేసి ఇక పక్కకి వెళ్ళి హోల్లో కూర్చున్నాడు. సో ఎవరైతే ఆ టాస్క్లో గెలిచారో ఆ టాస్క్లో వాళ్ళకి గోల్డ్ చైర్ అనమాట, గోల్డెన్ చైర్లో కూర్చోబెట్టారు. అంటే గోల్డెన్ చైర్ అంటే ఏం కాదు, వాళ్ళకి ఆల్రెడీ 6 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయి కూర్చోవడం అనమాట. సో అలా చేశాడు. ఈ టాస్క్ వచ్చేసేసి నవదీప్ ఇచ్చాడు. నవదీప్ ఈ టాస్క్ ఇచ్చాడు. సో నవదీప్ ఇచ్చే టాస్క్లన్నీ ఇలా ఉంటాయి. సో ఆ టాస్క్ మాత్రం చాలా చాలా నెక్స్ట్ లెవెల్ టాస్క్ అనిపించింది. ఈ టాస్క్ మాత్రం చాలా పెద్ద టాస్క్ అని నాకు అనిపించింది. సో టోటల్గా ఈ 6 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ 6 మెంబర్స్లోకి ఇతను కూడా చేరి 7 మెంబర్స్ అయినట్టు. అంటే టోటల్గా ఎంతమంది అంటే శ్రేయ, శ్వేత, ప్రసన్న, అనుష, పవన్, ఒక డాక్టర్ పాప ఒకటి ఉంది. సో దాంతోపాటు వాళ్ళతో పాటు mask man, so mask man కూడా వెళ్ళాడు. సో నవదీప్ అలా టాస్క్ ఇచ్చాడు. సో నెక్స్ట్ టాస్క్ వచ్చేసేసి శ్రీముఖి ఇచ్చింది. ఆ శ్రీముఖి టాస్క్ వచ్చేసేసి టాటూ టాస్క్ అనమాట. ఈ టాటూ టాస్క్ వచ్చేసేసి ఈ టాటూ టాస్క్లో ఊర్మిళ అండ్ శ్రీజ ఇద్దరిని పిలిచారు. ఇద్దరిని పిలిచేసేసి ఈ శ్రీజ అసలు ఏం ఎట్లా మాట్లాడుతుందో, అసలు టకటకటకట మాట్లాడుతుంది, ఏమి ఇప్పుడు అంత ఇది లేదు, అంత డేర్ అండ్ డాష్ లేదు, టాస్క్లు ఏం చేయదు అనుకున్నా, ఊరికి మాటల వరకే అనుకున్నా. బట్ కాకపోతే సో టాటూ వేయించుకోవాలి, బట్ ఆ టాటూ వచ్చేసి I'm loser అని చెప్పేసి చేసుకోవాలి, అది కూడా ఎక్కడ ఫోర్ హెడ్ మీద. సో ఆ ఫోర్ హెడ్ మీద అయినా ఓకే అంటుంది శ్రీజ, అంతేకాకుండా నేను హ్యాండ్ మీదైనా చేసుకున్నా ఎక్కడైనా ఓకే అంటుంది. సో అలాగే ఇంకొకరు మోడల్ ఊర్మిళ రాథోడ్ అని ఒకరు ఉన్నారు. సో ఆవిడ డైరెక్ట్గా చెప్పేశారు, నేను వేసుకోలేను అసలు, నాకు I'm loser అయితే నేను వేసుకోలేను, ఆ షో మొత్తం నేను ఉండాలని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసింది. బట్ శ్రీజ మాత్రం I'm loser అని ఇక్కడ ఎక్కడైనా వేసుకుంటాను, హ్యాండ్ మీద చేసుకుంటాను, ఫోర్ హెడ్ మీద వేసుకుంటాను అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసింది. నిజంగా నాకు చాలా చాలా మంచిగా అనిపించింది, ఎందుకంటే ఊరికే మాట్లాడుతుంది, మాటల వరకే అని అనుకున్నాము. కాకపోతే ఆవిడైతే అసలు నేను వేసుకోవడానికి రెడీగా ఉన్నాను, ఆ టాటూ వేసుకోవడానికి రెడీగా ఉన్నాను అన్నారు. ఆ టాటూ మనం పిలిపించారు. టాటూ వచ్చేసేసి హ్యాండ్ దగ్గర వేసారనమాట. సో హ్యాండ్ దగ్గర I love I'm loser అని కాదు, I love bigg boss అని వేసుకోవాలని చెప్పేసి శ్రీముఖి టాస్క్ చేంజ్ చేసింది. సో అలా చేసుకుంది. సో అందులో శ్రీజ గెలిచారనమాట. సో మళ్ళీ తర్వాత థర్డ్ డేర్ టాస్క్ వచ్చేసి అభిజిత్ ఇచ్చారు. సో ఈ అభిజిత్ వచ్చేసి పవన్ అని ఇంకొక అతను మోడల్ అతన్ని పిలిచారు. ఇందులో పవన్ మోడల్ వాళ్ళిద్దరికీ ఇచ్చిన టాస్క్ ఏంటంటే ఫుడ్ టాస్క్ అనమాట. ఈ ఫుడ్ టాస్క్ ఏంటంటే ఫస్ట్ ఇద్దరు వెయిట్ కొలుస్తారు. ఇద్దరు వెయిట్ ఎవరైతే ఎక్కువ ఎంత వెయిట్ ఉందో చూసి ఆ వెయిట్లో ఎవరికైతే ఫుడ్ తిన్న తర్వాత 1 kg పెరిగితే ఫుడ్ తిన్న తర్వాత వాళ్ళు ఆ టాస్క్ విన్నారనమాట. సో పవన్ తీసుకున్నాడు ఆ టాస్క్. పవన్ తీసుకొనేసేసి, పవన్ చాలా తెలివిగా, శ్రీకాకుళం కదా అసలే తెలివి. సో పవన్ ఎలా తిన్నాడంటే ఫుడ్ తిన్నాడు, ఆ తర్వాత వాటర్ కూడా తాగాడు. వాటర్ అనేది మామూలుగానే సో ఆక్సిజన్ అనేది వెయిట్ ఉంటుంది కదా, సో వాటర్ తాగితే ఆటోమేటిక్గా వెయిట్ వస్తారు. సో వాటర్ ఎక్కువ తాగాడు. వాటర్ ఎక్కువ తాగేసేసి ఆ టాస్క్లో విన్ అయ్యాడు. సో 71.3 సంథింగ్ ఉంటే సో 72.45 సంథింగ్ తిన్న తర్వాత వెయిట్ పెరిగాడు. సో ఇంకొక అతను మోడల్, అతని పేరు నాకు నేను నోటీస్ చేయలేకపోయాను. సో అతను వచ్చేసేసి ఓన్లీ 750 గ్రామ్స్ మాత్రమే పెరిగారు. సో అందులో ఆ టాస్క్లో నుంచి అతను క్విట్ చేసేసారు, అంటే అతను ఇంకా హోల్డ్లో ఉన్నట్టే. తర్వాత ఫోర్త్ డేర్ టాస్క్ వచ్చేసి బిందు ఇచ్చింది. ఇది చాలా సింపుల్ టాస్క్. ఈ టాస్క్ వచ్చేసేసి బెలూన్ ఇవ్వడం, బెలూన్స్ పగలగొట్టుకోవడం అనమాట. సో ఇద్దరు లేడీస్ని పిలిచారు. సో వాళ్ళు వచ్చేసేసి అందులో డాలియా, ప్రియా. సో డాలియా ప్రియాకి ఇద్దరికి ఇచ్చేసేసి ఒక బెలూన్ బ్యాక్ సైడ్ కట్టారు. బ్యాక్ సైడ్ కట్టేసిన తర్వాత బెలూన్ పగలగొట్టారు. పగలగొట్టిన తర్వాత ఎవరైతే బెలూన్ పగలగొడతారో వాళ్ళు విన్ అనమాట. సో సింపుల్గా ఒకసారి పగలగొట్టేసిన తర్వాత శ్రీముఖి మధ్యలో వచ్చేసేసి సో ఇది చాలా సింపుల్గా ఉంది అని చెప్పేసి బెస్ట్ ఆఫ్ 3 పెట్టారు. సో సింపుల్గా ఉందంటే వేరే టాస్క్ ఇస్తారని అనుకున్నా, కాకపోతే అదే టాస్క్ని మళ్ళీ బెస్ట్ ఆఫ్ 3 పెట్టారు. సో అలా బెస్ట్ ఆఫ్ 3 పెట్టేసి బెలూన్ పగలగొట్టేశారు. బెలూన్ పగలగొట్టేసేస్తే సో ఇందులో గెలిచింది ఏంటంటే ప్రియా గెలిచింది. సో ప్రియా గెలిచిన తర్వాత ఆవిడకి పోయి కూర్చోమన్నారు, ఆమె గోల్డెన్ సీట్లో కూర్చోమన్నారు. సో గోల్డెన్ సీట్ అంటే ఆల్రెడీ 6 మెంబర్స్ ఉన్నారు కదా, 6 మెంబర్స్, మాస్క్ మ్యాన్ 7 మెంబర్స్, ఈవిడ కూడా పోయి కూర్చుందన్నమాట, ఎవరు ప్రియా. సో వీళ్ళంతా పోయి గోల్డెన్ చైర్లో కూర్చున్నారు. సో టోటల్ 15 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఈ 15 మెంబర్స్లో ఎవరైతే బాగా పర్ఫామ్ చేస్తారో మళ్ళీ వీళ్ళలో కూడా 5 మెంబర్స్ని తీసుకొని ఫైనల్లో బిగ్ బాస్లకి పంపుతారనమాట. సో అది process. So next dare task వచ్చేసేసి శ్రీముఖి ఇచ్చింది. ఈ శ్రీముఖి ఇచ్చిన టాస్క్ ఏంటంటే సింపుల్గా ఫోన్ చేయాలి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసేసి ఎంతో కొంత మ్యాక్సిమం అమౌంట్ అనేది వాళ్ళ పేరెంట్స్ ద్వారానో లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారానో ఎవరితో ఒకరితోనో డబ్బులు వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి. ఇది చాలా సింపుల్ టాస్క్ అనిపించింది, కానీ ఈ టాస్క్ వల్ల అన్ఫేర్ జరుగుతుందేమో నాకు అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఒక పర్సన్కి చెప్పేస్తారు ఇంత అమౌంట్ తీసుకోమని చెప్తారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళు ఆల్రెడీ కామన్ మ్యాన్స్, వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు తక్కువే ఉంటే what is the meaning of that? So common మ్యాన్కి అంత డబ్బులు ఉంటాయని ఎలా అనుకోవాలి? ఎవరైతే మ్యాక్సిమం అమౌంట్ తీసుకుంటారో వాళ్ళు, ఇప్పుడు ఇద్దరు కామన్ మ్యాన్ తీసుకున్నారు, ఇద్దరిలోనూ ఒకరు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, ఒకరు డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ డబ్బులు ఉన్నా కానీ అకౌంట్లో డబ్బులు లేకపోవచ్చు. సో అప్పుడు వాళ్ళకి డబ్బులు తక్కువ ఉంటాయి కదా. సో ఇందులో షాకీబ్ అండ్ కల్కి ఇద్దరిని సెలెక్ట్ చేశారు. కల్కి వచ్చేసేసి స్టార్టింగ్లో చెప్పేశారు, కల్కికి చాలా క్లియర్గా చెప్పేసేసారు. కల్కికి ఏమన్నారంటే మ్యాక్సిమం అమౌంట్ ఎవరైతే తీసుకుంటారో సో ఆ వాళ్ళకి వాళ్ళు విన్ అన్నట్టు చెప్పేశారు శ్రీముఖి. సో ఈవిడేం చేసింది, సింపుల్గా పోయి వాళ్ళకి ఎవరో వాళ్ళ మామ ఎవరో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసేసి డబ్బులు ఏమని చెప్పేసింది. డబ్బులు ఏమంటే డైరెక్ట్ డబ్బులు ఏమని చెప్పలేదు, వాళ్ళు 90,000 డబ్బులు కొట్టేయమని చెప్పేసి చెప్పింది అనమాట. సో 90,000 సో నా దగ్గర కూడా లేవు, వేరే వాళ్ళతో కనుక్కుంటా అని చెప్పేసి అతను వేసాడు, 2 టైమ్స్ వేసాడు. ఆ తర్వాత షాకిబ్కి అలాగే పిలిచారు. షాకిబ్ని వేరే రూమ్లోకి పంపించేశారనమాట. అది ఎవరైతే ఆ కాల్కీకి చెప్తున్నప్పుడు రూమ్లోకి పంపించిన తర్వాత మళ్ళీ పిలిచి మీ వాళ్ళ అతనితో డబ్బులు అడగమని చెప్పారు. సో అడిగిన తర్వాత అతను వచ్చేసి ఒక 10,000 అడిగారు. 10,000 అడిగిన తర్వాత ఇంకో ఛాన్స్ ఇచ్చారు. సో ఇది అన్ఫేర్ అవ్వచ్చేమో, అన్ఫేర్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళకి డౌట్ వచ్చింది. వెంటనే ఇంకోసారి నీకు ఛాన్స్ ఇస్తున్నాం, ఇంకోసారి ఎవరితోనా డబ్బులు కావాలంటే అడుగు అని చెప్పేసి చెప్పారు. సో అడిగితే అతను వచ్చేసి ఎంత డబ్బులు వీలైతే అంత డబ్బులు వేసేయని చెప్పేసి చెప్పారు. సో అతనికి ఒక 60,000 వేశారు. స్టార్టింగ్ 10,000, తర్వాత 60,000, మొత్తం కూడా 70,000. సో ఆవిడకి వచ్చేసి 90,000 అనమాట. సో అలా జరిగిన తర్వాత కొద్దిగా అమౌంట్ తేడాలో కల్కి అనేది గెలిచింది. సో కల్కి గెలిచిన తర్వాత ఈ టాస్క్ ఎవరికైనా అన్ఫేర్ అనిపించిందా అని చెప్పేసి క్వశ్చన్ రైజ్ చేశారు. ఎందుకు? సో ఇదంతా కూడా టీఆర్పీ అంటే ఒక అన్ఫేర్ అని వచ్చిందని అంటే జనాల్లో ఒక బజ్జ్ వస్తుంది, జనాల్లో ఒక మాట్లాడుకుంటారు కదా అన్ఫేర్ జరిగింది అనే విషయం కూడాను. సో అలాగా క్వశ్చన్ రైజ్ చేయించేసి వాళ్ళతోనే వాళ్ళని పిలిపించి తీసుకొచ్చి నించోబెట్టేసేసి శ్రీజ అనే ఒక అమ్మాయి నిజము అన్ఫేర్ జరిగిందని చెప్పేసి చెయ్యెత్తింది. చెయ్యెత్తే సరే వచ్చేసి నిల్చో అని చెప్పేసి వాళ్ళతోనే మాట్లాడిచ్చేసేసారు అనమాట. సో నీకు ఎలా అన్ఫేర్ అనిపించింది, ఇద్దరికి క్లియర్గా చెప్పాం కదా అని చెప్పేసి నవదీప్ క్లియర్ చేశాడు. సో ఇలా జరగడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఆ లాస్ట్ టాస్క్ తప్ప మిగతావన్నీ ఫెయిర్ అయినా అనిపించాయి. బట్ ఆ బెలూన్ టాస్క్ చాలా సింపుల్ అనిపించింది. ఆ బెలూన్ టాస్క్ అనేది చాలా లిల్లీపుట్ టాస్క్ అనిపించింది. సో అది అసలే ఆ చిన్న టాస్క్, సో ఎందుకు పెట్టారని అనిపించింది బెలూన్ టాస్క్. బెలూన్ టాస్క్ అనేది చాలా సింపుల్ టాస్క్, మిగతా టాస్క్లన్నీ ఓకే ఓకే ఉన్నాయి. బట్ మాస్క్ మ్యాన్ టాస్క్ మాత్రం చాలా నిజంగా ఒక కమిట్మెంట్ అని చెప్పుకోవాలి అది. సో ఇంకొకటి ఫుడ్ కూడా ఓకే పర్లేదు. ఫుడ్ టాస్క్లో అయితే కొద్దిగా తెలివిగా వాడాడు, తెలివిగా ఆలోచించాడు పవన్ అని చెప్పేసి నాకు అర్థమైంది. సో వాటర్ తాగితే ఆటోమేటిక్గా వెయిట్ పెరుగుతాం. మామూలు ఫుడ్ తినకంటే వాటర్ ఎక్కువ వెయిట్ ఉంటుంది. సో వాటర్లో ఆక్సిజన్ ఉంటుంది కదా, హైడ్రోజన్ వెయిట్లెస్ ఉంటుంది, బట్ ఆక్సిజన్ వెయిట్ కదా, సో అలాగనమాట. సో అలా అయితే పవన్ గెలిచేశాడు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ మళ్ళీ ఇంకో రివ్యూతో మళ్ళీ కలుసుకుందాం. Thank you friends, bye.